Telangana Holidays స్కూళ్లకు Sankranti సెలవులు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం ఈసారి ఎన్ని రోజులంటే జనవరి పన్నెండు నుంచి పదిహేడు వరకు సెలవులు ఉండనున్నాయి. మిషనరీ స్కూళ్లకు మినహా అన్ని స్కూళ్లకు ఈ సెలవులు వర్తిస్తాయని పేర్కొంది. Telangana Pongal holidays two thousand twenty four తెలంగాణలోని పాఠశాలలకు Sankranti పండుగ సెలవులను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. Sankranti పండుగ నేపథ్యంలో జనవరి పన్నెండు నుంచి పదిహేడు వరకు సెలవులు ఉంటాయని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. జనవరి పదమూడున రెండవ శనివారం కాగా జనవరి పద్నాలుగున భోగి, జనవరి పదిహేనున Sankranti, జనవరి పదహారున కనుమ పండుగలు ఉన్నాయి. మిషనరీ స్కూళ్లకు మినహా అన్ని స్కూళ్లకు ఈ సెలవులు వర్తిస్తాయని పేర్కొంది. ప్రైవేటు విద్యా సంస్థలు సిలబస్ పేరిట పండుగ Holidays లో క్లాసులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విద్యాశాఖ తెలిపింది. కాగా జనవరి ఇరవై ఐదున ఆదివారం, జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే రావడంతో మరోసారి వరుస సెలవులు విద్యార్థులకు రానున్నాయి. తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు సాధారణ సెలవులు ఇలా. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం సెలవుల లిస్టును ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో సాధారణ సెలవులు ఇరవై ఏడు కాగా ఆప్షనల్ Holidays ఇరవై ఐదు ఉండనున్నట్లు ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో భాగంగా జనవరి పదిహేనున Sankranti సెలవు, మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి, మార్చి ఇరవై ఐదున హోలీ, ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది, ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి, జూన్ పదిహేడున బక్రీద్, సెప్టెంబర్ ఏడున వినాయక చవితి, అక్టోబర్ పదిన దసరా, అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళి సెలవులు ప్రకటిస్తూ ఉత్తర్వుల్లో పేర్కొన్నది. కొత్త ఏడాది సందర్భంగా జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అందుకు బదులుగా ఫిబ్రవరి నెలలో పదవ తేదీన రెండవ శనివారాన్ని పని దినంగా ప్రకటించారు.